నెక్స్ట్ కమ్మ క్యాస్ట్ అమ్మాయి, 1996 date of birth, 5'8" height, CA complete అయింది. చార్టెడ్ అకౌంటెంట్గా జాబ్ చేస్తుంది. ఈ అమ్మాయికి 5 కోట్లు ప్రాపర్టీ ఉంటుంది. కమ్మ క్యాస్ట్లో మంచి వెల్ సెటిల్డ్ మ్యాచ్ కావాలి. నెక్స్ట్ గౌడ్స్ క్యాస్ట్ అమ్మాయి, 1993 date of birth, 5'2" height, MTech complete అయింది. సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తుంది. 40,000 శాలరీ ఉంది. ఈ అమ్మాయికి గౌడ్స్ క్యాస్ట్లో అబ్బాయి కావాలి. నెక్స్ట్ పద్మశాలి క్యాస్ట్ అమ్మాయి, 1997 date of birth, 5'1" height, BTech MBA complete అయింది. ఐఐఎం చేసింది. సీనియర్ కన్సల్టెంట్గా జాబ్ చేస్తుంది. ఈ అమ్మాయికి పద్మశాలి క్యాస్ట్లో మంచి వెల్ ఎడ్యుకేటెడ్ అబ్బాయి కావాలి. నెక్స్ట్ మాలా క్యాస్ట్ అమ్మాయి, 1997 date of birth, 5'5" height, BTech complete అయింది. సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తుంది. 15 లక్షల ప్యాకేజ్లో ఉంది. ఈ అమ్మాయికి మాలా క్యాస్ట్లో అబ్బాయి కావాలి.